Hello friends, welcome back to our channel. మీరు కారు కొనాలని ఆలోచిస్తూ ఉన్నారా? అది కూడా తక్కువ ధరలోనే. అయితే మీకు ఆప్షన్ అందుబాటులో ఉంది. మారుతి సుజుకి కంపెనీ తక్కువ ధరకే కార్లను అందుబాటులో ఉంచింది. అయితే అవి సెకండ్ హ్యాండ్ కార్లు. వివరాల్లోకి వెళితే మారుతి సుజుకి ట్రూ వాల్యూ అనే వెబ్సైట్ను నిర్వహిస్తోంది. దీని ద్వారా సెకండ్ హ్యాండ్ కార్లను ఆన్లైన్లో అమ్మకానికి ఉంచింది. మీరు ఈ వెబ్సైట్ ద్వారా తక్కువ ధరకే మంచి కారును సొంతం చేసుకోవచ్చు. ధర కూడా అందుబాటులోనే ఉంది. అందుబాటులో ఉన్న కార్ల విషయానికి వస్తే మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ కారు కేవలం యాభై ఎనిమిది వేలకే అందుబాటులో ఉంది. ఇది రెడ్ కలర్ కారు, రెండు వేల ఆరు మోడల్. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఇది petrol variant. Ritz L X I car కూడా తక్కువ ధరకే అందుబాటులో ఉంది. కేవలం ముప్పై వేలకే ఈ కారును మీరు కొనుగోలు చేయొచ్చు. రిజ్ కారు రెండు వేల తొమ్మిది మోడల్ వెహికల్. ఇది నలభై ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు కిలోమీటర్లు తిరిగింది. ఇది కూడా పెట్రోల్ వేరియంట్. ఇక ఓమ్ని ఫైవ్ సీటర్ వెహికల్ నలభై వేలకు అందుబాటులో ఉంది. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, డెబ్బై ఎనిమిది వేలకు పైగా కిలోమీటర్లు తిరిగింది. ఇది కూడా పెట్రోల్ వేరియంట్. వేగనార్ కారు కూడా తక్కువ ధరకే లభిస్తోంది. నలభై ఒక్క వేలకు అందుబాటులో ఉంది. ఇది రెండు వేల ఆరు మోడల్. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, సెకండ్ హ్యాండ్ కారు కొనడంలో అన్నిటికంటే ముఖ్యమైనది టెస్ట్ డ్రైవ్. కారును నడిపి చూస్తే దాని అసలు రంగు బయటపడుతుంది. కారు కొనేవాళ్ళు కాదు, వెంట ఉండేవాళ్ళు కూడా నడిపి చూడటం చాలా మంచిది. ఒకవేళ మీరు గుర్తించలేని లోపాలను కూడా మరొకరు గుర్తించే అవకాశం ఉంటుంది. ఇక టెస్ట్ డ్రైవ్ చేసే సమయంలో గేర్ రాడ్ సాఫీగా ఉందో లేదో చూసుకోండి. క్లచ్, బ్రేక్లు, ఇంజిన్ శబ్దం వంటివి అన్నీ గమనించాలి. కావాలంటే కారు స్టార్ట్ చేసి ముందు బానెట్ తెరిచి ఇంజిన్ శబ్దాన్ని వినండి. ఏవైనా వింత శబ్దాలు వస్తున్నాయేమో చూడండి. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ లేదా ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ డాక్యుమెంట్లు ఇవి పక్కాగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.